Welcome to Oneindia Telugu. Two thousand twenty four ఐపీఎల్లో సత్తా చాటిన కుర్రాలకు Teamindia తలుపు తట్టింది. ఈ నేపథ్యంలోనే నిన్న రాబోయే రోజుల్లో Zimbabwe తో సిరీస్ ఐదు ఐదు టీ ట్వంటీ సిరీస్ నేపథ్యంలో కూడా ఇటు ఐపీఎల్లో సత్తా చాటిన తెలుగు కుర్రాలకు కానీ ఇతర కుర్రాలకు కానీ Teamindia అవకాశం కల్పించింది. సో ఈ నేపథ్యంలోనే ఇటు ఎస్ఆర్హెచ్ ప్లేయర్స్ అయిన అభిషేక్ శర్మ, అలాగే నితీష్ కుమార్ రెడ్డి, అలాగే ధ్రువ్ జురెల్, సంజు శాంసన్, రింకూ సింగ్, రుతురాజ్ గైక్వాడ్, అలాగే యశస్వి జైస్వాల్, రియాన్ పరాగ్లో కూడా తొలిసారిగా ఐపీఎల్ నుంచి Teamindia లకు వస్తున్నారు. సో ఇక్కడ జోరుగా అయితే చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇంత ముందుకు క్రికెట్ టీంలోకి రావడానికైతే చాలా కష్టపడే వాళ్ళమని, ఇప్పుడు మాత్రం ఐపీఎల్లో సత్తా చాటితే మాత్రం ఏకంగా Teamindia కు వచ్చే వచ్చేసినట్టు కూడా ఇటు మాజీలు సునీల్ గవాస్కర్ కానీ రవిశాస్త్రి కూడా ఆరోపణలు చేశారు. కానీ దీని మీద అయితే ఇంతవరకు BCCI ఎలాంటి ప్రకటన చేయలేదు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం Zimbabwe పర్యటన కోసము కుర్రాలనే సైతము Teamindia మేనేజ్మెంట్ పంపిస్తుంది. సో వీళ్ళకు క్యాప్టెన్గా Shubman Gill, అలాగే కోచ్గా VVS Laxman వెళ్ళనున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఐపీఎల్లో ఎవరైతే సత్తా చాటరో వాళ్ళకు మాత్రమే Teamindia అవకాశం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. So I P L two thousand twenty ఫోర్లో అభిషేక్ శర్మ పదహారు మ్యాచ్ల్లో ముప్పై రెండు సగటుతో ఏకంగా నాలుగు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. అదేవిధంగా ఇందులో మూడు హాఫ్ సెంచరీలు చేయగా స్ట్రైక్ రేట్ ఏకంగా రెండు వందల నాలుగు ఉన్నాయి. సో ఈ గుణాంకాలు చూసి మాత్రమే అభిషేక్ శర్మకు అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరో పక్క చూసుకుంటే ఎస్ఆర్హెచ్కు సహాయ కోచ్గా ఉన్న VVS Laxman ఇప్పుడు Zimbabwe పర్యటన కోసము కోచ్గా వెళ్తున్నారు. సో ఖచ్చితంగా అభిషేక్ శర్మను ఓపెనర్గా పంపించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మరోపక్క ఎస్ఆర్హెచ్ టీంలో ఉన్న నితీష్ కుమార్ రెడ్డి సైతం తన సత్తా చాటి కూడా ఈసారి ఏకంగా Teamindia తలుపు తట్టాడని చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము కుర్రాలతో Teamindia Zimbabwe పర్యటన కోసం వెళ్ళనుంది. ఐదు టీ ట్వంటీల సిరీస్ కోసము ఈ కుర్రాలు ఏ విధంగా రాణిస్తారు అని కూడా జోరుగా చర్చ మాత్రం కొనసాగుతుంది.